Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే meal maker masala curry అండి. చికెన్ మటన్ ఫ్లేవర్ లాగా టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని చపాతీలో కానీ పుల్కా, రోటీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి, బగారా రైస్ అన్నింటిలోనూ తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ రోజు ఈ meal maker masala కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము నేను ఇక్కడ ఈ బౌల్ నిండుగా మీల్ మేకర్స్ తీసుకున్నాను. ఈ మీల్ మేకర్స్ని ఉడికించుకోవాలండి. అందుకోసము గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక 3 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకుని వాటర్ని కొంచెం హీట్ ఎక్కనివ్వాలి. ఇలా వాటర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను తీసుకున్న మీల్ మేకర్ని వేసుకుంటున్నాను. వేసుకొని వీటిని 1 నుంచి 2 నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఉడికించుకోకూడదు. లేదా బాగా మరిగిన నీళ్ళల్లో ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. కాబట్టి నేను ఇక్కడ 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోని వాటర్ని అంతా వంచేసుకుంటున్నాను. వంచేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 గ్లాసెస్ చల్లనీళ్ళు పోసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని గట్టిగా పిండేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా అన్నింటినీ పిండేసుకోవాలి. మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదండి, మరీ ఇరిగిపోతాయి. కాబట్టి లైట్గా కొంచెం వాటర్ లేకుండా పిండుకోవాలి. ఇలా అన్నింటినీ పిండేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన బాండలు పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అందులోనే ఒక 2 ఇంచెస్ అల్లం ముక్క తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక 8-9 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. ఒక 10 జీడిపప్పులు వేసుకుంటున్నాను. అన్నింటినీ వేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిర్చిని ఇంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకుని వీటిని కొంచెంసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక మిక్సీ జాడి తీసుకుని అందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని గ్యాస్ పైన ఒక బాండలు పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ పిండి పెట్టుకొని ఉన్న meal maker ఉన్నాయి కదా, అవి వేసుకుని వాటిని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన అంతా పోయి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ mealmaker బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు వీటిని తీసి ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు అదే పాన్లో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక 3 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, ఒక 2 బిర్యానీ ఆకులు అన్నీ వేసుకొని వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకుని ఆనియన్ని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని దాన్ని మంచిగా ఆయిల్ బయటకు వచ్చే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ బాగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న mealmaker ఉంది కదా, అది వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, 1 table spoon salt, 1 table spoon garam masala, 1 table spoon coriander powder అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. మనకి ఇక్కడ కర్రీ కూడా బాగా చిక్కపడి బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఇందులోనే నేను ఇక్కడ కొంచెం కస్తూరి మేతి వేసుకుంటున్నాను. కస్తూరి మేతిని ఎప్పుడైనా సరే డైరెక్ట్గా వేసుకోకూడదండి. కొంచెం ఇలా నలుపుకొని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి. చూడండి, మనకి meal maker curry రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా మనకి meal maker masala curry ready అయిపోయింది కదా. దీన్ని మనము చపాతీలో కానీ, పుల్కాలో కానీ, రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే mealmaker కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.